తలమడుగు మండల కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర ఆలయం నుండి కొత్తూరు గ్రామంలో వెలిసిన శ్రీ దుర్గామాత ఆలయం వరకు చిన్న పెద్ద తేడా లేకుండా పాదయాత్ర చేపట్టారు. ఈ కార్యక్రమంలో దారి పొడవునా దుర్గామాత జై భవానీ జై దుర్గామాత అంటూ పాదయాత్రను కొనసాగించారు. పాదయాత్రగా వస్తున్న గ్రామస్తులకు కొత్తూరు గ్రామ ప్రజలు మంగళహారతులు పట్టుకొని వారికి కుంకుమ తిలకాలు దిద్ది ఆహ్వానం పలికారు. తదనంతరం దుర్గామాత ఆలయంలో దుర్గామాతకు బోనాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించి హారతి కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో పద్మాకర్ రెడ్డి, పల్లవి రాజమ్మ, అమ్మక్క ఆలయ పూజారి కొత్తూరు మరియు తలమడుగు గ్రామ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నవరాత్రులు ఏడవ దినం పర్వదినం సందర్భంగా తలమడుగు లక్ష్మీ వెంకటేశ్వర ఆలయం నుండి కొత్తూరు గ్రామంలో వెలిసిన మరి సుభాష్ మహారాజు గారి ఆధ్వర్యంలో ఎల్లవేళలా విరాజిల్లుతున్న దుర్గామాత ఆలయానికి తలమడుగు గ్రామ ప్రజలందరం కూడా పాదయాత్రగా రావడం జరిగింది. మరి తలమడుగు గ్రామంలో వెలిసిన శారదాదేవి దుర్గామాతలను దర్శించుకొని ఇక్కడికి రావడంలో ముఖ్య ఉద్దేశం ఒకటే, అంతరించిపోతున్న మన హిందూ సంప్రదాయాలను కాపాడుకొని మరి ఆది పరాశక్తిని ఆ శక్తిని మాకు ఇవ్వమని కోరుకోవడం జరిగింది. ఇదే ఉత్సవాలను ఇదే విధంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై మాతాది.